హలో
హలో, ఎవరు?
అన్నా నమస్తే అన్నా, నేనన్నా రాజన్న మాట్లాడుతున్నానా. బాగున్నావా?
బాగున్నా బాగున్నానా?
<laughs> ఏమైనా మాట్లాడతలేవా బా, కోపం చాలా ఉన్నట్టుంది నా పైన.
ఏమన్నా అంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చి కొంచెం కొంచెం ఆగింది. చెప్పన్నా?
ఏమైనా ఫోన్ కింద చేస్తే ఎత్తనే ఎత్తవు?
లేదన్నా, ఇంకా నిన్న మొన్న కొంచెం వేరే వేరే రిజిస్ట్రేషన్లు అక్కడ ఇక్కడ ప్రాబ్లమ్స్ అయ్యి కొంచెం వేరే ప్రాబ్లం ఉంటే అయిపోయింది.
ఓకే, ఏమైనా అది
నేనే నీకు రేపు ఎల్లుండి చేద్దాం అనుకునేంటి.
చేస్తావా అన్నా? నువ్వు చేస్తావు, అమాసలకు పున్నాలకు చేస్తావు నాకు. ఆ?
అదే సారీ సారీ.
రేపు అమాస ఉందని రేపు చేస్తా అంటున్నావు ఫోను. <laughs> ఆ మరి
అమాస ఉందా రేపు? సారీ సారీ అన్న, సారీ.
చెప్పనా ఏమైనా మా అమ్మని సఫర్ చేస్తున్నావు నువ్వు. ఆ?
ఇంకా నువ్వా
ఆ?
చెప్పన్నా, ఎట్లా చేద్దాం చెప్పన్నా నువ్వే.
నీవే చెప్పనా, నేనేమంది చెప్పు. నీ ఇప్పుడు నీవు నరసింహారెడ్డి అన్న ఉన్నారు. ఉం? ఇప్పుడు ఆయనను అడిగితే నీ పేరు చెప్తున్నాడు. ఉం? ఇప్పుడు నీవే చెప్పాలి ఇక. నువ్వు అది ఇప్పిస్తా ఇది ఇప్పిస్తా అంటివి కదా అన్న. ఉం? హలో సేటన్నా.
సరేనా?
ఆ?
నా అన్నా
ఆ, నీవే అంటివి కదా అన్న, సేటు నీకు లేట్ అయినా అమ్మకు నీకు ఏం అన్యాయం చేయను అని నువ్వే చెప్పినావు.
ఖచ్చితంగా ఆ విషయం మీద, ఆ విషయంలో అయితే అన్యాయం ఏం చేయను.
ఉం? మరి ఆ విషయంలో ఖచ్చితంగా అంటే మరి నా రెండు నెంబర్లు నువ్వు లిఫ్ట్ చేస్తలేవనా?
ఇప్పుడే మార్కెట్ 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 ఎట్లయినా డౌన్ అయిపోయింది.
ఆ?
ఇప్పుడు మార్కెట్ అయితే లేదు. ఒక 1 వీక్ ఆగితే మ్యాక్సిమం నేను నరసింహారెడ్డి అంటే నేను ప్రజెంట్ ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నా,
ఏది?
హైదరాబాద్లో ఉన్నా, మా ఊనా రావట్లేదు ఈ మధ్యలో.
ఆహా, ఓకే.
వస్తా నేను నెక్స్ట్ వీక్ వస్తున్నా. వస్తే నరసింహారెడ్డి అనలే, మొన్న ఫోన్ చేసిండు, ఇంటికేం పోయినావంట కదా.
ఆ, ఏది? ఆవు ఇక మరి ఇక నీవు ఫోన్ ఎత్తుతలేవు. మీరు చెప్తారు కదన్న, నువ్వేమన్నావు, నరసింహారెడ్డి అన్న కలుస్తలేడు, నరసింహారెడ్డి అన్న కలుస్తలేడు అంటే నరసింహారెడ్డి అన్న ఆ రోజు ఇద్దరు కలిసి ఇద్దరే మాట చెప్తారు కదన్న.
అవును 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 అవునవునవును.
ఆ సేటు నీకు ఆ 3 ఎకరాలు ఇస్తున్నాను అడిగాజిలాపూర్ కార్ది అని నువ్వు అంటివి కదా.
అదైతే అట్లే పెండింగ్లో అయితే అట్లే ఉంది. దానికైతే 100% నేను ఇయ్యడం గ్యారంటీ దాని విషయంలో.
ఏది?
అడవిలాపురం సైటు రేట్ మాట్లాడుకున్నాం మనం అన్ని మనం ఆ సైట్ ఇవ్వడానికి నేను 100% గ్యారంటీ. సైట్ అయితే ఖచ్చితంగా నీకు ఇస్తాను.
అవు చెప్తున్నావు కానీ ఏదైతే లేదు కదా. నేను ఆడికి నీకు చెప్తున్నా, నేను ఏమంటున్నా, ఆ నువ్వు నాకు అగ్రిమెంట్ రాసి అయినప్పుడు క్లియరెన్స్ అయినప్పుడు ఇస్తా అని చెప్పి అగ్రిమెంట్ రాసి నేను కాదంటలేను కదా నీకు.
అయితే అయితలేదు విషయం. అవునవును అవునవును
ఇప్పుడు కాదు, నీకు అదే ఇప్పుడు ప్రాబ్లమ్స్ అనేవి వస్తుంటాయి నా, నీకనే కాదు, పెద్ద పెద్దోళ్ళకి వస్తాయి, చిన్నోళ్ళకి వస్తాయి, కాదనిక లేదు.
వస్తుంది వాస్తవం. అదే వాస్తవం.
అది ఏంది, ఎంతసేపు ఉన్నా లాగనీక చూడకూడదు, తెగనీక చూడాలి.
అవునవును అవును
నేను అనేది అది.
నీకు ఈ రోజు కాదు ఆ రోజు కూడా అదే మాట చెప్తున్నా.
అవును, ఓకే ఓకే, ఖచ్చితంగా చెప్పినావు సేటు. దాని విషయంలో నేను నీకైతే శిరస వహిస్తా దాని విషయంలో. నేను మాట అయితే కాదంటలేను.
అంతే కానీ ఇంకా ఎన్ని దిన ఇప్పుడు
కాకపోతే పని అయితలేదు అని నువ్వు పని అయితలేదు అంటున్నావు. ఓకే, నేనేమన్నా అంటే నువ్వు 1 వీక్ కానీ 2 వీక్ కానీ ఓపిక పట్టుకో. నేను డైరెక్ట్ ఆ ల్యాండ్ ఓనర్నే పిలిపిస్తా. ఆయన నువ్వు నేను నరసింహారెడ్డి ముగ్గురం క్లియర్ చేస్తాం.
ఇప్పుడు అది కాకుండా నీ చేతిలో 10 ఉంటాయి అన్న, ఏదో ఒకటి సెట్ చేస్తే అయిపోయి కదా. ఇప్పుడు దాదాపు 1 ఇయర్ నీవే ఆలోచన చేయి.
ఉన్న విషయం అవును, ఓకే ఓకే. ఉన్న విషయం ఏం చెప్తున్నా, మార్కెట్ లేదు, ప్రజెంట్ మార్కెట్ లేదు. రేటు మార్కెట్ అయితే నువ్వు అనుకున్న స్టేజ్ కంటే 50% డౌన్ అయిపోయింది.
అదైతే మార్కెట్ అయితే డౌనే ఉంది లేదు కాదంటే నేను ఏం చేసినా.
అది ఉన్న విషయంలో మార్కెట్ 50% డౌన్ అయిపోయింది. నేను ఏమంటా, 1
మరి ఏంది నువ్వే చెప్పు పరిస్థితి ఏందంటే ఇప్పుడు 1 ఇయర్ ఆయన 1 ఇయర్ పైన అయిపోయా.
వీక్ 2 వీక్ ఆగు. అవునవును, వాస్తవమే అంటే వాస్తవమే, జరిగిందైతే వాస్తవమే, నేను కాదంటలేను. చేద్దాం. కాకపోతే 1 వీక్ 2 వీక్ ఆగు. మాకు కొంచెం వేరే వేరే చిన్న చిన్న హైదరాబాద్లో కొంచెం చిన్న ఎడ్యుకేషన్ ల్యాండ్ కొన్నాం మేము.
ఏది?
అవి అంటే హైదరాబాద్లో మన వాళ్ళకి తెలిసిన వాళ్ళవి ల్యాండ్ కొని అన్నట్టు రిలేషన్స్. చిన్న చిన్న ప్రాబ్లం ప్రాసెసింగ్ కాక లేకపోతే ఆ రిజిస్ట్రేషన్ మన పాస్బుక్లు కాక అట్లా కొంచెం ఆగిపోయినాయి అవి.
ఓకే.
సరే, అవి వదిలేసి దాని గురించి మనం ఇప్పుడు పట్టించిన అవసరం లేదు. మొన్న ఎంఆర్ఓ కాలిపోయి అంత రిజిస్ట్రేషన్ అయ్యి అంత ప్రాబ్లం అయ్యి అయిపోయినాయి అవన్నీ. ఇంకా నెక్స్ట్ వస్తున్నా నేను 1 వీక్ తర్వాత వస్తాను. నేను 1 వీక్ తర్వాత వచ్చినాక నేను ఫస్ట్ నీకు వాడివాజిలాపురం ల్యాండ్ నీకు అగ్రిమెంట్ చేయించేసి ఆమె ల్యాండ్ వన్ ఇప్పించేసి నీకు క్లోజ్ చేయించేసి.
ఇదే ముచ్చట ఫోన్ చేసి కలిసినప్పుడు చెప్తావు అన్న, అంతే చల్లగా చేస్తావు.
ఓకేనా? లేదు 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 నువ్వు లేదు లేదు లేదు
మా అమ్మ అదే అంటది, అరే మంచిగా మాట్లాడతాడు చల్లగా చేస్తాడు రా శశి అని అంటది.
చల్లగా చేస్తాడు శశి అని నువ్వు అట్లానే ఏమనుకోకు.
నీవు మా అమ్మని పెద్దమ్మ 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 అనుకుంటూ వస్తుంది.
ఈ 2 వీక్స్ ఈ అబ్బా నువ్వు వదిలే అబ్బా, ఈ 2 వీక్స్లో నీకు ఖచ్చితంగా నేను నరసింహారెడ్డి ఇద్దరం వచ్చి అగ్రిమెంట్ చేయించుకొని నీ పేమెంట్ నీకు ఏదో మాట్లాడి వాళ్ళ ల్యాండ్ ఓనర్తో మాట్లాడేసి నీకు ఆమెతోన మొత్తం క్లియర్ చేయించేసి మేము బాగా జరుగుతాం.
అది కాకుండా వేరేదన్నా చూడకూడదా అన్న?
ఓకేనా? నువ్వు ఆమెతో ఎప్పుడైనా రీసెంట్ చెప్పు.
ఇప్పుడు అదే కాకుండా
వేరే వేరే అంటే అన్న విషయం చెప్తున్నా, వేరే అంటే ఏమవుతున్నాయంటే నీకు అనుకున్న రేట్ నీకు అందులో రావనా? ఉన్నాయి వాస్తవానికి, నేను కాదంటలేను, ఉన్నాయి రేట్లు తక్కువ రేట్లు నేను చేయించిస్తా.
కాదు, నీవు హైదరాబాద్ లో ఉన్నా అంటున్నావు, నాకు 2 days back కనిపిస్తుంది కదా నా భగీరథ కాడ. నేను వేరే బస్లో ఊరికి పోతుంటే చూస్తుంది.
ఏడానా? లేదు తప్పు ఆ విషయం, 100% తప్పు ఆ విషయం మీద.
సరే కానీ నీది ఇంకో నెంబర్ ఉంటే ఇయ్యవా అన్న?
ఎందుకంటే
ఇంకో నెంబర్ ఏమన్నా ఉందా?
నానా ఉన్న నెంబర్లే, నీ దగ్గర ఉన్న నెంబర్ ఏవి ఉన్నాయో అవే నెంబర్ ఇంకో నెంబర్ అయితే 100% లేవు.
ఉన్న విషయం చెప్తాను, ప్రాణం చెప్తున్నా. ఉన్న ఇంకా నెంబర్లు అయితే లేవు, ఉన్న నెంబర్లే ఇవి.
ఏడ ఉంటావు హైదరాబాద్లో?
నీకు
ఏడ ఉంటున్నావు?
ఇక్కడ మన ఎల్బీ నగరేనా?
ఎల్బీ నగర్లో ఏడా?
ఎల్బీ నగర్లో మన ఉందా కామినేని హాస్పిటల్,
అవును.
అక్కడే.
ఆహా, అంటే ఇల్లా లేకుంటే ఫ్రెండ్స్ తానా?
లేదు, అపార్ట్మెంట్.
అవునా, ఓకే. ఆడ అంతా మనోళ్ళు కూడా ఉన్నారు. మన ఏమంటారు కొత్తపేట, దిల్సుఖ్ నగర్ కాడ. అట్లా అన్నమాట.
ఇదైతే మా Kamineni hospital back side apartment ఉంది మన వాళ్ళదే.
ఆహా, ఏదో అపార్ట్మెంట్ పేరు ఏం పేరు?
సాయి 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 ప్రియ,
Okay okay.
Sai Priya అపార్ట్మెంట్లో మనమే. అంటే అందులో మొత్తం మా ఫ్రెండ్స్ ఆర్టిస్టులు అందరూ అందులోనే ఉన్నారు,
Okay okay.
అందరినే ఉంటారు అన్నట్టు.
అంటే ఎగ్జాక్ట్ కామినేని బ్యాకా?
Exact Kamineni back.
Okay, సరే సరే అన్న. మరి ఇప్పుడు నీవు ఎప్పుడు వస్తావు, ఏం సంగతి చెప్తే బాగుంటుంది.
కొంచెం వన్ వీక్ ఆగితే వన్ వీక్లో నేను కూడా వస్తాను, నరసింహారెడ్డి వస్తాం, ఇద్దరం వస్తాము. ఆమె ల్యాండ్ ఓనర్ పిలిపించేసి నీకు ఆమెతోనే డైరెక్ట్ అగ్రిమెంట్ చేసేది. ఎందుకంటే మాకు కూడా ఏమవుతుందంటే మాకు ఇంకెవ్వరు లేరు సేటు, నువ్వు ఒక్కనివే ప్రాబ్లం వల్ల నువ్వు ఒక్కనివే ఆగిపోయింది, నీది ఒక్కనే ఆగిపోయింది మాకు.
మరి నాదొక్కందే క్లియర్ చేస్తే అయిపోతుంది కదా, మీకు కూడా అంత టెన్షన్ ఉండదు.
నీ ఒక్క నేను చెప్తున్నా, నాకు రాత్రి పగలు కదా, మేము 10 రోజుల్లో 10 రోజులు ఉంటుందా, 10 రోజుల్లో 4 రోజులు నిన్నే గుర్తు చేస్తాం.
ఆ? ఉం?
10 రోజుల్లో కనీసం 6 రోజులు నిన్నే గుర్తు చేసుకుంటాం అంటున్నా.
సరే మంచిదేలే.
అరే ఆ పాపం ఆ సేట్ని ప్రాబ్లం ఇబ్బంది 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 ఇబ్బంది.
కాదన్నా ఒక మాట నేను చెప్పేది నువ్వు ఒక మాట సంవత్సరం లేట్ చేసినావు. ఆ?
అవును
నువ్వు ఇంకా 2 వారాలు అంటున్నావు. ఏం లేదు, నేను మాట చెప్తాను. 15 తారీఖు మా అమ్మ నాన్నది మ్యారేజ్ డే ఉంది, ఆ రోజు రిజిస్ట్రేషన్ అయ్యేటట్టు సెట్ చేయన్న మరి
15 తారీఖు ఈరోజు డిసెంబర్ 15?
డిసెంబర్ 15కు. ఆ రోజు రిజిస్ట్రేషన్ అయ్యే అట్లనన్నా లేటుగా అయినా కానీ జర సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. మ్యారేజ్ డే రోజు
ఓకే సేటు, వన్ వీక్ టైం ఉంది కదా, ఈ వన్ వీక్ మధ్యలో
1 వీక్ కాదు, 15 డేస్ టైం ఉందనా?
ఈరోజు 25, ఈరోజు
15 తారీఖు అంటే నీవు 15 తారీఖు సోమవారం వస్తుంది.
25 days. Okay okay sir. అని నేనేమన్నా మధ్యలో ఈ వన్ వీక్ బ్యాక్ తర్వాత నేను నిన్ను కలుస్తా, కలిసేసి వాళ్ళని పిలిపిస్తా, పిలిపించి మాట్లాడుకొని వాళ్ళు మనం ముగ్గురం మాట్లాడుకుందాం. మాట్లాడుకొని వాళ్ళు ఎప్పుడు రిజిస్ట్రేషన్ ఓకే అంటే అదే రోజు రిజిస్ట్రేషన్ పెట్టేస్తాం. అంటే నీకు 15 అంటున్నావు కదా, 15కి రిజిస్ట్రేషన్ పెట్టేసుకున్నాం. ఏం సార్
సరే సరే. కానీ మళ్ళీ వాళ్ళది ఏందో లొల్లి పంచాయతీ అదంటివి కదన్నా,
ఎవరికి వాళ్ళు పేమెంట్ చేసినాం కదా సార్, 2 లక్షలు ఇచ్చినాం, అగ్రిమెంట్ చేపించి రాపించుకున్నాం పేపర్స్ కన్నా.
మరి ఇదేమైందన్నా మరి ఆదిలాపూర్ది?
అది వాడు ఇయ్యని అంటాడు, పూటకు మాట మాట్లాడతాడు, ఆయన ఏమేంటో మాట్లాడతా, అసలు అది అర్థమే అవుతలేదు నాకు స్టోరీ.
మరి నా నెంబర్ ఎందుకు అన్న బ్లాక్ లిస్ట్లో పెట్టినావు?
కానీ ఏందో సేటు అది ఇంకా చెప్పలేము సేటు, ఇంకా అన్నీ సత్యాన్ని ఇంకా అది ఇంకా సరే ఎందుకులే, రేపు మార్నింగ్ మాట్లాడతలే.
సరే, రేపు మార్నింగ్ మాట్లాడినాక నా ఫోన్కి వెళ్ళి చేస్తే ఎత్తావు కదా అన్న నువ్వు.
లే నేను నీ ఫోన్ కాదు, నేను నా ఫోన్తోనే నీకు ఫోన్ కొడతా అయిపోయినా.
నా నెంబరే లేదు నీ దగ్గర.
నీ నెంబర్ లేకుండా నాకు ఉంటుందా సేటు? నువ్వు 10 వారంలో 5 రోజులు నువ్వే గుర్తుకు వస్తావు అంటే ఇంకా నీ నెంబర్ లేకుండా నా దగ్గర ఎందుకు ఉంటుంది చెప్పు?
మంచి గుర్తుకొస్తే నెంబర్ ఉంటుందా అన్న?
అరే ఎందుకుండే సేటు నువ్వు అనుకుంటావు, ఖచ్చితంగా అట్లా ఏం లేదు, ఆ విషయంలో అట్లా ఏం లేదు, ఖచ్చితంగా చేస్తాను.
సరే, మరి రేపు పొద్దుగాల మాట్లాడుతా అంటున్నావు, మళ్ళీ నేను రేపు పొద్దుగాల వేరే వాళ్ళ నెంబర్ తీసుకొని చేయాలి.
తెలుసు అట్లా ఏం లేదు, నువ్వు చేసే అవసరం లేదు, నేనే చేస్తాను. రేపు ఖచ్చితంగా నీ దగ్గర ఫోన్ మాట్లాడతాను, ఓకేనా?
సరే సరే.
కానీ నువ్వు అది ఇది ఏం మాట్లాడకు, ఇట్లే మాట్లాడినా అట్లే మాట్లాడు.
అంటే అది ఇదేం మాట్లాడుతున్నానా?
అంటే నువ్వు ఓసారి తొందర సీరియస్ అవుతావు అన్నట్టు, అదే నా ప్రాబ్లం.
తొందరగా అంటే ఇప్పుడు చూడనా, ఇప్పుడు పైసలు నువ్వు సంవత్సరం అంటే ఎవరు ఆగుతారు?
అది జరిగింది, జరిగిపోయింది అబ్బా, ఇంకా జరిగిపోయింది దాన్ని ఎవరా?
నీవే ఒక మాట. ఇప్పుడు అదే భూమి 15 లక్షలు చెప్తున్నారు అన్న ఆడ. నాకు వేరే బ్రోకరే చూపించిండు అదే భూమి.
అదే రాళ్ళ భూమిని.
రాళ్ళ భూమి. నేను నాకు అచ్చువాటు వచ్చేదే రాళ్ళ భూమి.
అవునా?
నాకు నవపేటలో అయినా రాళ్ళ భూమి అచ్చువాటు వచ్చింది ఇది.
అవునా, సరే
అట్లా అంటున్నా నేను తీసుకునేదే రాళ్ళ భూమి. మా అయ్యగారు ఉంటాడు, పెద్ద అయ్యగారు, ఆయన చెప్పిండు అనమాట, రాళ్ళ భూమి తీసుకో అచ్చువాటు వస్తుందని.
సరే, అదే అదే ఓకే,
అది సరే సరే అన్న మరి.
సరే సరే, Okay okay okay.